కూడా సంబంధించి దానికి కనెక్టింగ్ గా ఉన్న అటు సరుణగర్ కానీ అంటే ఇటు అంటే సరునగర్ కానీ అంటే ఇటు కూడా కానివ్వండి అటు గద్యనగరం కానివ్వండి అభివృద్ధిలో భాగంగా సిఎం రోడ్ నుంచి సీఎం రోడ్ లో శారదా వైన్స్ నుంచి పాత ఎరబినగర్ జంక్షన్ నుంచి ప్రియదర్శిని పార్క్ వరకు శారదా స్టామ్ వాటర్ డ్రైన్ నిర్మాణం కొరకై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఇది స్టాండింగ్ కమిటీలో కూడా క్లియర్ చేసి జిహెచ్ఎంసి వారు అనుమతి ఇచ్చిండ్రు స్టాండింగ్ కమిటీ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదున శాంక్షన్ అయింది దానికి తోడుగా సరునగర్ లేక్ పైన ప్రియదర్శిని పార్క్ ఆనుకొని ఉన్న కంజషన్ ఏదైతే బ్రిడ్జ్ ఒక చిన్నంగల్ బ్రిడ్జ్ ఉందో ఆ దాని కంజషన్ తగ్గించాలనే ఉద్దేశంతో ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలతోటి మరో బ్రిడ్జ్ అక్కడ నిర్మాణం కొరకై ప్రపోజల్స్ పంపించినట్టయితే నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున స్టాండింగ్ కమిటీలు ఇది కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది దానికి తోడుగా బండ్ స్ట్రెంతనింగ్ కోసం అంటే ఏదైతే సరునగర్ బండ్ వినాయక చవితి వస్తున్నప్పుడు సరునగర్ బండ్ బండ్ అనే ప్రాంతం కొంచెం స్ట్రెంతనింగ్ ప్రాబ్లం ఉంది ఆ బండ్ ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతో వినాయక చవితిని దృష్టిలో పెట్టుకొని ఆ బండ్ స్ట్రెంతనింగ్ కోసం ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది దానికి తోడుగా బ్యూటిఫికేషన్ ఆఫ్ లేక్ సరుణర్ లేక్ చుట్టన్న సింగరేణి కాలనీ తపోవన్ కాలనీ గ్రీన్ పార్క్ కాలనీ పరిసరాల ప్రాంతాలను కలుపుకొని ఏదైతే బండు మట్టి పోసున్న బండిని అంటే బ్లడ్ గా బ్యూటిఫికేషన్ లో తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో నాలుగు కోట్ల యాభై లక్షల పైననే ఖర్చు పెట్టి ఈ నగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే లింగోజ్ కూడా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మేము పోయి అడిగినప్పుడు ఇవన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చి ఈ సరు అభివృద్ధిలో అభివృద్ధి లో ముందుకు పోవాలని చెప్పడం జరిగింది ఏదైతే సరు బ్రిడ్జ్ కడుతున్నామో సరుణ్ ఏదైతే బ్రిడ్జ్ ఈ విధంగా ఒక నమూనాగా అయితే మేము విడుదల చేసినా దీనికన్నా బ్రహ్మాండంగా బ్రిడ్జ్ ఉంటుంది ఈ బ్రిడ్జ్కి తోడుగా సరునగర్ లింకోజ్ ప్రాంతం డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఏదైతే రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లో భాగంగా మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద ఫీట్లు రోడ్డు దాన్ని వెడల్పు చేసే ప్రయత్నంలో భాగంగా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి సరమ్ నగర్ లింగోజ్ అభివృద్ధికి ముందుకు పోవాలని సీఎం గారు సూచించినారు ఆ దాంట్లో భాగంగానే రోడ్ వెడల్పు భాగంగా నూట స్ట్రక్చర్స్ ప్రియదర్శని పార్క్ నుంచి సీఎం రోడ్ కనెక్టింగ్ గా తీసుకపోతే ఎల్బీ నగర్ వరకు నూట డెబ్బై యొక్క స్ట్రక్చర్లు అప్రాక్సిమేట్లీ అన్ని ఉన్నాయి ఈ స్ట్రక్చర్స్ అన్నిటికీ డబ్బులు ఇచ్చిన కానీ డబ్బులు డబ్బులు ఇవ్వాలి కదా వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఇబ్బంది జరగకుండా వాళ్ళందరూ డబ్బులు ఇవ్వాలి దానికి తోడుగా రోడ్లు వేయాలి లైట్లు వేయాలి స్టామ్ వాటర్ డ్రైనేజ్ వెయ్యాలి డ్రైనేజ్ సిస్టమ్ మెరుగుపరచాలి స్ట్రీట్ లైట్స్ వేయాలి బ్యూటిఫికేషన్ చేయాలి ఇంత గడ్డి పెట్టాలి చెట్లు పెట్టాలి ఇవన్నిటికి గాను మినిమం అప్రాక్సిమేట్ గా ఒక మూడు వందల కోట్ల ఖర్చుతోటి సరు నగర్ కూడా అభివృద్ధిలో భాగంగా మేము ఖర్చు చేస్తున్నాము దీనికి నిదర్శనం ఈ బ్రిడ్జ్ ఒక ఎగ్జాంపుల్ గా సరూ నగర్ బ్రిడ్జ్ ఇది ఇప్పుడు ప్రియదర్శిని పార్క్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ దాని ఆనుకొని ఉన్న ఈ బ్రిడ్జ్ ఈ విధంగా మేము దీన్ని తీసుకురాబోతున్నాం దానికి తోడుగా అయితే శాంక్షన్ లెటర్స్ మీకు అందరు కూడా చూపిస్తున్నాం ఏది కూడా అన్నిటి కూడా శాంక్షన్ తీసుకొని వచ్చినాం ఒక్కటి కూడా శాంక్షన్ లేకుండా చెప్పేది కాదు ఇదన్నీ కూడా ఏ డేట్లలో ఏవే శాంక్షన్ చేసినాము అన్ని కూడా డేట్ తో సహా ఎంత శాంక్షన్ వచ్చింది ఫైల్ నెంబర్ ఎంత ఏ డేట్ లైన్ స్టాండింగ్ కమిటీలు ఎప్పుడు క్లియర్ చేసిండ్రు ఇవన్నీ కూడా పొందుపరిచి మీకు చెప్తున్నాం సరు నగర్ ఎల్బీ నగర్ ప్రాంతం సంబంధించిన లింగోజ్గూడ ప్రాంతం డెవలప్ కావాలన్న ఒక ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రచారంలో భాగంగా ఆయన చాలా గట్టిగా చెప్పిండు ఒకటే మాట అన్నాడు మా రాజశేఖర్ ని గెలిపించండి మీ గల్లీలలో గస్తీ కాస్తాడు మీకు పని చేస్తాడు మీకు పని చేసి మీ ఇబ్బందులని తొలగిస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిం ఆయన అదే విధంగా నాకు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని సహకరిస్తున్నాడు దానిలో తోడుగా ప్రతి విషయంలో నాకు సహకారం అందుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారికి నన్ను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా సరు నగర్ మరియు లింగజూడ ప్రాంతం ఎల్బీ నగర్ కాన్స్టిటెన్సీ తరఫు నుంచి ఇంత పెద్ద డెవలప్మెంట్ లో ప్రతి దాంట్లో మీరు పాత్ర ప్రతి దాంట్లో మీరు సహకరిస్తున్నందుకు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి మరి జీహెచ్ఎంసీ అధికారులకు అదే విధంగా మా మంత్రి శ్రీధర్ బాబు గారికి మధుయాసి గౌడ్ గారికి కూడా మరొకసారి నేను ధన్యవాదాలు గౌరవ ఈనాటి ముఖ్యమంత్రి గారు అప్పటి పార్లమెంట్ సభ్యుడు ఈ ప్రాంతానికి నా ఎలక్షన్ లో ప్రచారానికి వచ్చినప్పుడు ఆయన చాలా క్లియర్ గా చెప్పిండు మా రాజశేఖర్ని శేఖర్ ని గెలిపియండి మీ బస్తీలకు గస్తీగాస్తాడు మీకు ప్రతి విషయంలో తోడుగా ఉంటాడు మీ అభివృద్ధిలో భాగస్వాముడు ఏ విధంగా చెప్పిండో అదే విధంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో ముందుండి నాకు శాంక్షన్స్ ఇస్తున్నాడు ఈ మధ్య కాలంలో తక్కువలో తక్కువ చెప్తున్నాను నేను ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి కాలనీలో రోడ్ వేసినాం ప్రతి ఖాళీలో జీజీడీ లైన్ అవసరం ఉన్న చోట వేసినాం స్ట్రీట్ లైట్లు ఇచ్చినాం పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అన్ని కూడా టేకప్ చేస్తున్నాం ఓపెన్ జిమ్లు పెట్టించినాం అదేవిధంగా ఇచ్చినాం దానికి తోడుగా ఈరోజు ఇవన్నీ శాంక్షన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు జిహెచ్ఎంసి అధికారులకు చెప్పి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చారు సో ఆయన మాటను ఎక్కడ అమ్ము చేయలే ఆయన గస్తీ గాయమన్నాడు ఈ బస్తీకి నేను గస్తీ కాస్తున్నా ఈ బస్తీల నెలకొన్న సమస్యలన్నీ కూడా నెరవేరుస్తా ముందు ముందు కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా నేను నిలబడతా అని సగోవరంగా చెప్పుకుంటాను థ్యాంక్ యూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు కూడా సంబంధించి ఏదైతే సరునగర్ లేక్ ఉందో దానికి కనెక్టింగ్ గా ఉన్న అటు సరునగర్ కానివ్వండి ఇటు కూడా కానివ్వండి అటు గడ్డేనగరం కానివ్వండి అభివృద్ధిలో భాగంగా రోడ్ నుంచి శారదా వైన్స్ నుంచి పాత ఎల్బినగర్ జంక్షన్ నుంచి ప్రియదర్శిని పార్క్ వరకు ఒక స్టాం వాటర్ డ్రైన్ నిర్మాణం కొరకై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఇది స్టాండింగ్ కమిటీలో కూడా క్లియర్ చేసి జిహెచ్ఎంసి వారు అనుమతి ఇచ్చిండ్రు స్టాండింగ్ కమిటీ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదున శాంక్షన్ అయింది దానికి తోడుగా నగర్ లేక్ పైన ప్రియదర్శిని పార్క్ ఆనుకొని ఉన్న కంజషన్ ఏదైతే బ్రిడ్జ్ ఒక చిన్నగా బ్రిడ్జ్ ఉందో ఆ దాని కంజెషన్ తగ్గించాలనే ఉద్దేశంతో ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలతోటి మరో బ్రిడ్జ్ అక్కడ నిర్మాణం కొరకై ప్రపోజల్స్ పంపించినట్టయితే నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున స్టాండింగ్ కమిటీలు ఇది కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది దానికి తోడుగా బండ్ స్ట్రెంతనింగ్ కోసం అంటే ఏదైతే సరుణ్ నగర్ బండ్ వినాయక చవితి వస్తున్నప్పుడు సరుణ్ నగర్ బండ్ బండ్ అనే ప్రాంతం కొంచెం స్ట్రెంతనింగ్ కి ప్రాబ్లం ఉంది ఆ బండు ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతో వినాయక చవితిని దృష్టిలో పెట్టుకొని ఆ బండ్ స్ట్రెంతనింగ్ కోసం ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది దానికి తోడుగా బ్యూటిఫికేషన్ ఆఫ్ లేక్ సరుణ్ లేక్ చుట్టన్న సింగరేణి కాలనీ తపోవన్ కాలనీ గ్రీన్ పార్క్ కాలనీ పరిసరాల ప్రాంతాలను కలుపుకొని ఏదైతే బండు మట్టి పోయడం పోసున్న బండిని అంటే ఫుల్ బ్లెడ్ గా బ్యూటిఫికేషన్ తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో నాలుగు కోట్ల యాభై లక్షల పైననే ఖర్చు పెట్టి ఈ సరు నగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే లింగరాజు కూడా సరునగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పంతో గౌరవం ముఖ్యమంత్రి గారు మేము పోయి అడిగినప్పుడు ఇవన్నిటి కూడా శాంక్షన్స్ ఇచ్చి ఈ సరునగర్ అభివృద్ధి లో ముందుకు పోవాలని చెప్పడం జరిగింది ఏదైతే సరు నగర్ బ్రిడ్జ్ కడుతున్నామో సరునగర్ ఏదైతే బ్రిడ్జ్ ఈ విధంగా ఒక నమూనాగా ప్రస్తుతానికైతే మేము విడుదల చేసినాం దీనికన్నా బ్రహ్మాండంగా బ్రిడ్జ్ ఉంటది ఈ బ్రిడ్జ్ కి తోడుగా సరుణగర్ లింగోజ్గూడ ప్రాంతం డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఏదైతే రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లో భాగంగా మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద ఫీట్లు ఉన్న రోడ్డు దాన్ని వెడల్పు చేసే ప్రయత్నంలో భాగంగా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి సరూన్ నగర్ లింగోజ్గూడ అభివృద్ధికి ముందుకు పోవాలని సీఎం గారు సూచించినారు ఆ దాంట్లో భాగంగానే రోడ్ వెడల్పు భాగంగా నూట స్ట్రక్చర్స్ ప్రియదర్శని పార్క్ నుంచి సీఎం రోడ్ కనెక్టింగ్ గా తీసుకపోతే ఎల్బీ నగర్ వరకు నూట డెబ్బై ఒక్క స్ట్రక్చర్ అప్రాక్సిమేట్లీ అన్ని ఉన్నాయి ఈ స్ట్రక్చర్స్ అన్నిటికీ డబ్బులు ఇచ్చిన కానీ డబ్బులు డబ్బులు కదా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఇబ్బంది జరగకుండా వాళ్ళందరూ డబ్బులు ఇవ్వాలి దానికి తోడుగా రోడ్లు వేయాలి లైట్ వేయాలి స్టామ్ వాటర్ డ్రైనేజ్ చేయాలి డ్రైనేజ్ సిస్టమ్ ఎరుగుపోతాయి స్ట్రీట్ లైట్ చేయాలి బ్యూటిఫికేషన్ చేయాలి గడ్డి పెట్టాలి చెట్లు పెట్టాలి ఇవన్నీ గాను మినిమం అప్రాక్సిమేట్ గా ఒక మూడు వందల కోట్ల ఖర్చు తోటి సౌ నగర్ లింగోద్ అభివృద్ధిలో భాగంగా మేము ఖర్చు చేస్తున్నాము దీనికి నిదర్శనం ఒక ఎగ్జాంపుల్ గా సౌ నగర్ బ్రిడ్జ్ ఇది ఇప్పుడు ప్రదర్శి పాత దగ్గర ఉన్న బ్రిడ్జ్ దాని ఆనుకోనున్న ఈ బ్రిడ్జ్ ఈ విధంగా మేము దీన్ని తీసుకురాబోతున్నాం దాని కూడా అయితే చూస్తున్నాం ఏది కూడా అన్నిటి కూడా శాంక్షన్ తీసుకొచ్చిన ఒక్కటి కూడా శాంక్షన్ చెప్పేది కాదు అన్ని కూడా ఏ డేట్ ఏ శాంక్షన్ ఇస్తామో అన్ని కూడా డేట్ తో సహా ఎంత శాంక్షన్ వచ్చింది ఫైల్ నెంబర్ ఎంత ఏ స్టాండింగ్ కమిటీలు ఎప్పుడు క్లియర్ చేసిండ్రు ఇవన్నీ కూడా ముందు పరిచింది మీరు సరూర్ నగర్ నగర్ ప్రాంతం సంబంధించిన లింగోగుడ ప్రాంతం డెవలప్ అవ్వడానికి ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రచారంలో భాగంగా ఆయన చాలా గట్టిగా చెప్పిండు ఒకటే మాట అన్నాడు రాజశేఖర్ గెలికండి మీ గల్ల గస్తీ ఆస్తాడు మీకు పని చేయడు మీకు పని చేసి మీ ఇబ్బందులని తొలగిస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిండు ఆయన అదే విధంగా నాకు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని సహకరిస్తున్నాడు దానిలో తోడుగా ప్రతి విషయంలో నాకు సహకారం అందుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మరొకసారి ధన్యవాదాలు నగర్ తరఫు నుంచి ఇంత పెద్ద డెవలప్మెంట్ లో ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో మీరు సహకరిస్తున్నందుకు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి జీహెచ్ఎంసీ అధికారులకు అదే విధంగా మా మంత్రి శ్రీధర్ బాబు గారికి మధువ్యాసి గౌడ్ గారికి కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాడు గౌరవ ఈనాటి ముఖ్యమంత్రి గారు అప్పటి పార్లమెంట్ సభ్యుడు ఈ ప్రాంతానికి నా ఎలక్షన్ లో ప్రచారంకి వచ్చినప్పుడు ఆయన చాలా క్లియర్ గా చెప్పిండు మా రాజశేఖర్ ని గెలిపియండి మీ బస్తీలకు గస్తీ కాస్తాడు మీకు ప్రతి విషయంలో తోడుగా ఉంటాడు మీ అభివృద్ధిలో భాగస్వాముడు అవుతాడు అని ఏ విధంగా అయితే చెప్పిండో అదే విధంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో ముందుండి నాకు శాంక్షన్స్ ఇస్తున్నాడు ఈ మధ్య కాలంలో తక్కువ తక్కువ చెప్తున్నాను నేను ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి కాలనీలో రోడ్ వేసినాం ప్రతి కాలనీలో జీజీడీ లైన్ అవసరం ఉన్న చోట వేసినాం స్ట్రీట్ లైట్లు పెట్టి ఇచ్చినాం పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం ఓపెన్ జిమ్ అదే విధంగా బస్ ఎన్నో సీఎం రిలీఫ్ పనులు ఇచ్చినాం దానికి తోడుగా ఈ రోజు ఇవన్నీ శాంక్షన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు జిహెచ్ఎంసి అధికారులకు చెప్పి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇప్పించారు సో ఆయన మాటను ఎక్కడ అమ్ము చేయలే ఆయన గస్తీ గాయమన్నాడు ఈ బస్తీకి నేను గస్తీ గాస్తున్న ఈ బస్తీ నెలకొన్న సమస్యలన్నీ కూడా నెరవేరుస్తా ముందు ముందు కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా నేను నిలబడతా అని సగవరంగా చెప్పుకుంటా థ్యాంక్ యూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు లింగోజ్ కూడా సంబంధించి ఏదైతే సరునగర్ లేక్ ఉందో దానికి కనెక్టింగ్ గా ఉన్న అటు సరునగర్ కానివ్వండి ఇటు లింగోజ్ కూడా కానివ్వండి అటు గద్యనగరం కానివ్వండి అభివృద్ధిలో భాగంగా రోడ్ నుంచి శారదా వైన్స్ నుంచి పాత ఎరబినగర్ జంక్షన్ నుంచి ప్రియదర్శిని పార్క్ వరకు ఒక స్టాం వాటర్ డ్రైన్ నిర్మాణం కొరకై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఇది స్టాండింగ్ కమిటీలో కూడా క్లియర్ చేసి జిహెచ్ఎంసీ వారు అనుమతి ఇచ్చిండ్రు స్టాండింగ్ కమిటీ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదున శాంక్షన్ అయింది దానికి తోడుగా సరునగర్ లేక్ పైన ప్రియదర్శిని పార్క్ ఆనుకొని ఉన్న కంజెషన్ ఏదైతే బ్రిడ్జ్ ఒక చిన్న బ్రిడ్జ్ ఉందో ఆ దాని కంజషన్ తగ్గించాలనే ఉద్దేశంతో ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలతోటి మరో బ్రిడ్జ్ అక్కడ నిర్మాణం కొరకై ప్రపోజల్స్ పంపించినట్ైతే నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదులో స్టాండింగ్ కమిటీలు ఇది కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది దానికి తోడుగా బండ్ స్ట్రెంథనింగ్ కోసం అంటే ఏదైతే సరునగర్ బండ్ వినాయక చవితి వస్తున్నప్పుడు సరునగర్ బండి బండ్ అనే ప్రాంతం కొంచెం స్ట్రెంతి ప్రాబ్లం ఉంది ఆ బండు ఇబ్బంది జరుగుతున్న ఉద్దేశంతో వినాయక చవితి దృష్టిలో పెట్టుకొని ఆ బండు స్ట్రెంతనింగ్ కోసం ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది దానికి తోడుగా బ్యూటిఫికేషన్ ఆఫ్ లేక్ సరునగర్ లేక్ చుట్టన్న సింగరేణి కాలనీ తపోవన్ కాలనీ గ్రీన్ పార్క్ కాలనీ పరిసరాల ప్రాంతాలను కలుపుకొని ఏదైతే బండు మట్టి పోయే బండిని అంటే ఫుల్ బ్లెడ్జ్ గా బ్యూటిఫికేషన్ తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో నాలుగు కోట్ల యాభై లక్షల పైననే ఖర్చు పెట్టి ఈ సరునగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కూడా సరునగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పంతో గౌరవం ముఖ్యమంత్రి గారు మేము పోయి అడిగినప్పుడు ఇవన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చి ఈ అభివృద్ధి అభివృద్ధిలో ముందుకు పోవాలని చెప్పడం జరిగింది ఏదైతే సరు బ్రిడ్జ్ కడుతున్నామో సరుణ్నగర్ ఏదైతే బ్రిడ్జ్ ఈ విధంగా ఒక నమూనాగా ప్రస్తుతానికి మేము విడుదల చేసినాం దీనికన్నా బ్రహ్మాండంగా బ్రిడ్జ్ ఉంటది ఈ బ్రిడ్జి కి తోడుగా సరునగర్ లింగోజ్గూడ ప్రాంతం డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఏదైతే రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లో భాగంగా మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద ఫీట్లు ఉన్న రోడ్డు దాన్ని వెడల్పు చేసే ప్రయత్నంలో భాగంగా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి సరు నగర్ లింగోజ్గూడ అభివృద్ధికి ముందుకు పోవాలని సీఎం గారు సూచించినారు ఆ దాంట్లో భాగంగానే రోడ్ వెడల్పు భాగంగా నూట డెబ్బై ఒక్క స్ట్రక్చర్స్ ప్రియదర్శని పార్క్ నుంచి సీఎం రోడ్ కనెక్టింగ్ గా తీసుకపోతే ఎల్వి నగర్ వరకు నూట డెబ్బై ఒక్క స్ట్రక్చర్లు అప్రాక్సిమేట్లీ అన్ని ఉన్నాయి ఈ స్ట్రక్చర్స్ అన్నిటికీ డబ్బులు ఇచ్చిన కానీ డబ్బులు డబ్బులు ఇవ్వాలి కదా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది జరగకుండా వాళ్ళందరూ డబ్బులు ఇవ్వాలి దానికి తోడుగా రోడ్లు వేయాలి లైట్లు వేయాలి స్టాం వాటర్ డ్రైనేజ్ వెయ్యాలి డ్రైనేజ్ సిస్టమ్ మెరుగుపరచాలి స్ట్రీట్ లైట్స్ వేయాలి బ్యూటిఫికేషన్ చేయాలి ఇంత గడ్డి పెట్టాలి చెట్లు పెట్టాలి ఇవన్నిటికి గాను మినిమం అప్రాక్సిమేట్ గా ఒక మూడు వందల కోట్ల ఖర్చు తోటి సరువు నగర్ లింగోది అభివృద్ధిలో భాగంగా మేము ఖర్చు చేస్తున్నాము దీనికి నిదర్శనం ఈ బ్రిడ్జ్ ఒక ఎగ్జాంపుల్ గా సరూ నగర్ బ్రిడ్జ్ ఇది ఇప్పుడు ప్రియదర్శిని పార్క్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ దాని ఆనుకొని ఉన్న ఈ బ్రిడ్జ్ ఈ విధంగా మేము దీన్ని తీసుకురాబోతున్నాం దానికి తోడుగా అయితే శాంక్షన్ లెటర్స్ మీకు అందరు కూడా చూపిస్తున్నాం ఏది కూడా అన్నిటి కూడా శాంక్షన్ తీసుకొని వచ్చినాం ఒక్కటి కూడా శాంక్షన్ లేకుండా చెప్పేది కాదు ఇది అన్ని కూడా ఏ డేట్ ఏవే శాంక్షన్ చేసినాము అన్ని కూడా డేట్ తో సహా ఎంత శాంక్షన్ వచ్చింది ఫైల్ నెంబర్ ఎంత ఏ డేట్ లైన్ స్టాండింగ్ కమిటీలు ఎప్పుడు క్లియర్ చేసిండ్రు ఇవన్నీ కూడా మీకు చెప్తున్నాం సరు నగర్ ఎల్బీ నగర్ ప్రాంతం సంబంధించిన లింగోజ్ కూడా ప్రాంతం డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రచారంలో భాగంగా ఆయన చాలా గట్టిగా చెప్పిండు ఒకటే మాట అన్నాడు మా రాజశేఖర్ ని గెలిపించండి మీ గల్లీలలో గస్తీ కాస్తాడు మీకు పని చేస్తాడు మీకు పని చేసి మీ ఇబ్బందులని తొలగిస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిం ఆయన అదే విధంగా నాకు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని సహకరిస్తున్నాడు దానిలో తోడుగా ప్రతి విషయంలో నాకు సహకారం అందుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారికి నన్ను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా సరుణ మరియు లింగజూడ ప్రాంతం వెళ్ళిన నగర్